Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్ట్రిక్ట్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్సు ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని నేను తెప్పిస్తాను. మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తానండి ఢిల్లీలో. నేను నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Ertiga VDI variant అండి. రెండు వేల పదిహేడు model, H S V S smart hybrid engine, V D I variant vehicle. చాలా అంటే చాలా బాగుంది. డెబ్బై నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డెబ్బై నాలుగు వేలు అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది ఆగా జాओ. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. గాడి షర్ట్ గాడి షర్ట్ ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుంది. ఒకసారి చూడొచ్చు మీరు. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి. బానెట్ పట్టి చూడొచ్చండి. కంపెనీ నుంచి వచ్చిన బానెట్ పట్టి అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. టైమింగ్ చైన్ కూడా చూడొచ్చండి. కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. టైమింగ్ చైన్ ఇంతవరకు అయితే మారలేదండి వెహికల్కి. చూడొచ్చు, రెండు వేల పదిహేడు మోడల్ ఇంజన్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ అయితే లేవు. ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఒరిజినల్ బండి ఇది. ఎటువంటి ఇదైతే కాలేదు. బానెట్ పట్టి కూడా చూడొచ్చండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్, చూడవచ్చు. బానెట్ సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. బంద్ కడదు చాబీ. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క front look, U P number vehicle. ఈ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. సైడ్ లుక్ నుంచి కూడా చూడొచ్చు మీరు. ఒకసారి టైర్ కండిషన్ చూడొచ్చు మీరు. ఫ్రంట్ టైర్ వచ్చేసి మీకు సీల్ టైర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు టైర్ కండిషన్ కూడా. ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది. Central locking system, company fitted music system అయితే ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు.
వీడిఐ వేరియంట్లో హెచ్ఎస్విఎస్ వీడిఐ వేరియంట్లో స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి. బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. డెబ్బై నాలుగు వేల ఏడు వందలు తిరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి వస్తుంది, ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే ఒకటి వస్తుందండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి వెహికల్. మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్ అండి. Hundred percent non accidental vehicle plus hundred percent original vehicle. మీకు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు అండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ చూడండి, fifty percent back side tyres అయితే ఉన్నాయండి. సైడ్ లుక్ కూడా చూపిస్తాను, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. సైడ్స్ నుంచి కూడా చాలా వెహికల్ చాలా నీట్గా ఉందండి వెహికల్. ఇది టోటల్ బ్యాక్ లుక్, వెహికల్ యొక్క బ్యాక్ లుక్ ఇది. సో బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు వెహికల్. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ మిస్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు స్టెప్నీ టైర్ కూడా. టోటల్ వెహికల్ ఒక side look. Left side door మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. భయ్యా బస్ మొబైల్ పకడో
चालू है ना?
చాలు. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేడు model మారుతి సుజుకి Ertiga V D I variant S H V S smart hybrid engine vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. డెబ్బై నాలుగు వేలు అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్ కి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కనెక్టింగ్ సిస్టమ్ కూడా ఉంది వెహికల్ కి చూసుకున్నట్లయితే.
సేఫ్టీ పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. వెహికల్ డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ చూసుకుంటే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. మీకు ఇంజన్ కూడా టోటల్ వీడియో చూపించినాను. టైమింగ్ చైన్ వచ్చేసి కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాను. ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.